ప్రజలకు హోమియో వైద్యంపై అవగాహన కల్పించడానికి, విద్యార్థులకు హోమియోపతి విద్యపై అవగాహన కల్పించడానికి ఈ నెల 17, 18వ తేదీల్లో హైదరాబాద్ రామంతపూర్లో ప్రభుత్వ హోమియో ఆసుపత్రిలో హోమియో ఎక్స్పో 2025 నిర్వహిస్తున్నామని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎన్ లింగరాజు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ, అలోపతి వైద్యానికి ప్రత్యామ్నాయంగా హోమియోపతి వైద్యంతో అనేక సమస్యలు పరిష్కారం లభిస్తుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
హోమియోపతి ఎక్స్పో అనేటువంటిది జేఎస్పిఎస్ హోమియోపతి మెడికల్ కాలేజీలో 17th, 18th conduct చేస్తున్నాము. దీనివల్ల హోమియోపతి యొక్క విశిష్టత, హోమియోపతి వైద్యం వల్ల ఎలాంటి లాభాలు, అదేవిధంగా ఈ హోమియోపతిని ఆయుష్ ఇంటిగ్రేటెడ్ మెడిసిన్స్తో అనుబంధంగా ట్రీట్ చేసినప్పుడు మనకు ఏ విధమైనటువంటి దీర్ఘకాలిక రోగాలు అయితేనేమి, అదేవిధంగా అక్యూట్ డిజార్డర్స్ ఏవైతేనేమి, ఈ ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ యొక్క భారత ప్రభుత్వం వారి యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క కార్యక్రమము కండక్ట్ చేస్తున్నాము.